Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? ఇవాళ వీడియోలో 32, 34, 36, 38 సైజ్ బ్లౌజులకి నెక్ ఎలా పెట్టుకోవాలి, షోల్డర్ ఎలా తీసుకోవాలి, ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలో చూద్దాం రండి. మనకు నడుము లూజు బ్లౌజ్ యొక్క పొడవు తెలిస్తే చాలు, ఈ కొలతలతో ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. కొత్త వారికైతే ఈ కొలతలు చాలా యూజ్ అవుతాయి. వీడియోని ఎక్కడ మిస్ చేయకండి. ఇంకా మనము బ్లౌజ్ పీస్ని ఇలా ఓపెన్స్ ఆపోజిట్లోను జాయింట్ ఇలా మన వైపు ఉండేలాగా వేసుకొని క్లాత్ని ఇలా వేసుకోవాలి. ఇక్కడ కింద పావించు మార్జిన్తో లైన్ గీస్తున్నాను, ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ పైన అయితే క్లాత్ ఎగుడు దిగుడు ఉంటుంది కదా, అందుకోసమని ఇలా లైన్ గీసుకొని కట్ చేసుకుంటే క్రాస్లు ఏమీ లేకుండా సమానంగా ఉంటుంది క్లాత్. ఈ విధంగా కట్ చేసుకొని మళ్ళీ పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనము బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ వేస్తాం కదా వెనక, ఆ ఖర్చు కోసం. ఈ విధంగా లైన్ గీసుకొని ఇప్పుడు ఈ లైన్ నుంచి మనము బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంతవరకు ఒక మార్కు చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంతున్నా సరే, 13 ఇంచులున్నా, 13.5 ఇంచులున్నా, 14 ఇంచులున్నా, 14.5 ఇంచులున్నా ఇక్కడికి మార్కు ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని మళ్ళీ పావించు మార్జిన్తో మళ్ళీ ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఎందుకు అంటే ఖర్చు కోసం, పైన మనం టక్స్ వేస్తాం కదా, ఆ ఖర్చు కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ యొక్క పొడవు. ఇది ఫస్ట్ ఈ విధంగా మనము బ్లౌజ్కి ఫస్ట్ తీసుకునే కొలత బ్లౌజ్ యొక్క పొడవు ఇలా తీసుకోవాలి. ఇది కొత్త వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకొని ఇప్పుడు చూద్దాం. చూడండి, మనకు 14.5 ఇది ఈ పొడవు. కొంతమంది 14 ఇంచులు పెట్టుకుంటారు. బ్లౌజు యొక్క పొడవును బట్టి ఎంత ఉంటే అంత పెట్టుకోండి. కానీ ఇవే నెక్కు, ఇవే షోల్డర్, ఇవే ఆర్మ్ రౌండ్ ఇవే తీసుకోవాలి, ఈ కొలతలే తీసుకోవాలి. ఇప్పుడు మనకు 32 ఇంచుల బ్లౌజును కట్ చేస్తున్నాం. 32 ఇంచుల్ని 4 భాగాలు చేస్తే ఈ విధంగా 8 వచ్చింది. చూడండి, 4 భాగాలు చేయాలి 32 ఇంచుల్ని. ఇప్పుడు 8 వరకు ఒక మార్కు చేసుకొని ఇది నడుము లూజు. నడుము లూజు మనము సెకండ్ కొలుస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడవు తీసుకున్నాము, సెకండ్ నడుము లూజు తీసుకుంటున్నాము.
ఈ విధంగా నడుము లూజు తీసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచు టక్స్ కోసం పెట్టుకోవాలి, 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు మనము నెక్స్ట్ నెక్కు యొక్క కొలత తీసుకుందాము. నెక్కు కొలతను నేను మూడో భాగంగా పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ సైజు 32 నుంచి 38 సైజు వాళ్ళందరికీను నెక్కు 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ రాసి చూపిస్తున్నాను. ఇది మూడో భాగము, 2.5 ఇంచులు పెట్టుకోవాలి. నెక్కు వెడల్పు 2.5 ఇంచులు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాస్తున్నాను. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు షోల్డర్ ఎంతవరకు పెట్టుకోవాలంటే 3 ఇంచులు పెట్టుకోవాలి. ఈ కొలతలన్నింటికి షోల్డర్ 3 ఇంచులు పెట్టుకోవాలి. షోల్డర్ని నాలుగో కొలతగా తీసుకుంటున్నాను. ఇవి పర్ఫెక్ట్గా ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఒక్క ఇంచు కూడా అటు ఇటు కదలకుండా ఈ విధంగా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు మనము ఆమ్ రౌండ్ తీసుకుందాము. ఆమ్ రౌండ్ 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్ వరకు కిందికి డౌన్ ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి చంక భాగం వరకు ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు చంక భాగంలో చంక డౌను మనం 6 ఇంచులు తీసుకున్నాం కదా, ఇది ఆరో కొలతగా తీసుకుంటున్నాను, సారీ ఐదో కొలతగా తీసుకుంటున్నాను. ఇది ఐదో కొలతగా నేను తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, 6 ఇంచులు చంక డౌను. ఇప్పుడు చంక లోతు ఎలా తీసుకోవాలంటే ఇక్కడ నుంచి 1.25 దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ మనం ఖర్చు దగ్గర మార్కు చేసాం కదా కింద, ఆ ఖర్చు దగ్గర నుంచి ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా ఖర్చును మనకెంత ఉందో క్లాత్ అంతవరకు ఇలా 2 లైన్లు గీసుకొని ఇక్కడ నుంచి ఈ ఖర్చు లైన్ నుంచి ఇలా చంకలోతు తీయాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఈ విధంగా చంకలోతు తీసుకోవాలి. ఈ విధంగా చంకలోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు గుర్తుండేలాగా ఇలా కార్నర్లో ఒక లైన్ గీసుకోవాలి.
ఇప్పుడు నెక్ పొడవు తీసుకుందాము. నెక్ యొక్క పొడవు
నేను 10 ఇంచులు పెడుతున్నాను. కొంతమంది 11 ఇంచులు, 10.5 ఇంచులు, 9 ఇంచులు, 9.5 ఇంచులు కూడా వస్తుంది. వాటికి కూడా ఇదే నెక్కు తీసుకోవాలి, 2.5 ఇంచులే తీసుకోవాలి. నేను 10 ఇంచులు పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెక్కు ఎంత పొడవు ఉన్నా కూడా మనం 2.5 తీసుకోవాలి. డీప్ నెక్ అయినా సరే 2.5 ఇంచులే తీసుకోవాలి. ఈ విధంగా 2.5 దగ్గరికి మార్కు చేసి ఇలా లైన్ గీసుకోవాలి. ఈ కొలతను నేను ఆరో కొలతగా రాస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెక్కు పొడవు ఈ విధంగా తీసుకోవాలి.
మీకు గుర్తుండాలని ఇలా రాస్తున్నాను చూడండి. ఇది ఆరో కొలతగా తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవాలి. 10 ఇంచుల నెక్కు తీసాను. ఇప్పుడు నెక్ రౌండ్ ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఈ విధంగా 32 ఇంచుల బ్లౌజ్ని ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి. 32 ఇంచుల నుంచి 38 ఇంచుల ఆ మధ్యలో ఎంత ఉన్నా సరే ఈ విధంగా కొలతలు తీసుకోవాలి. నడుము లూజు బ్లౌజ్ యొక్క పొడవు తెలిస్తే చాలు. ఈ నెక్ షోల్డర్ ఆమ్ డౌన్ తోటి ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చెస్ట్ లూజు 36 ఇంచులు వస్తుంది. మనకు నడుము లూజు 32 ఇంచులు ఉంటే చెస్ట్ లూజు 36 ఇంచులు వస్తుంది. ఎందుకు అంటే 1 ఇంచు ఇక్కడ మనం కింద టక్స్ వేస్తాం కదా, అది 1 ఇంచు టక్స్లో పోతే మనకు పైన చెస్ట్ లూజ్ దగ్గర 4 ఇంచులు పెరుగుతుంది. ఎందుకు అంటే మనము బ్యాక్ పార్ట్లు 2 ఫ్రంట్ పార్ట్లు 2 ఉంటాయి కాబట్టి 1 ఇంచు 1 ఇంచు చూసుకుంటే 4 ఇంచులు పెరుగుతాయి. కాబట్టి చెస్ట్ లూజు 36 వస్తుంది. ఇది ఏడో కొలతగా చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా టక్స్ వేసుకోవాలి. ఇలా మధ్యలోకి పట్టుకొని ఇక్కడ 4 ఇంచుల పొడవు ఒక లైన్ గీస్తున్నాను. 4 ఇంచుల పొడవు. ఈ 4 ఇంచుల పొడవు దగ్గర టేప్ పెట్టుకొని ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలా క్రాస్లో పైకి లైన్ గీసుకోవాలి.
ఈ విధంగా కొలతలు తీసుకోవాలి. ఈ వీడియో కొత్త వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much friends.